Hi friends, welcome to Nana cycle vlogs. Friends, నేను ఇప్పుడు ఢిల్లీ ఎక్స్ప్రెస్ వే పైన ఉన్నాను. యమునా ఎక్స్ప్రెస్ వే అంటే ఇది యమునా ఎక్స్ప్రెస్ వే పైన ఉన్నాను. మొన్న నేను లక్నో నుంచి ఆగ్రా ఎక్స్ప్రెస్ వే పైన వచ్చాను కదా, ఇప్పుడు ఢిల్లీ ఎక్స్ప్రెస్ వే పైన ఉన్నాను. ఇదిగోండి మన సైకిల్. అయితే నేను మా తమ్ముడి పెళ్ళికి వారం ముందు వెళ్ళాను ఫ్రెండ్స్. తర్వాత తమ్ముడి పెళ్ళి అయిపోయింది, వచ్చేద్దాం అనుకున్నా. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఉండిపోవాల్సి వచ్చింది. వచ్చేద్దాం అనుకున్నాను, అలా ఒకరోజు ఒకరోజు ముందుకు వెళ్ళిపోయింది. దగ్గర దగ్గర నెల పట్టింది రావడానికి. ఇంకా తగ్గేదే లేదు ఫ్రెండ్స్, ఆపేదే లేదు. జమ్మూ కాశ్మీర్ వెళ్ళేంత వరకు ప్రయాణం తగ్గేదే లేదు, ఆపేదే లేదు, వెనకడుగు వేసేదే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తే చూడండి, యమునా ఎక్స్ప్రెస్ వే పైన ఉన్నాను. ఈ ఎక్స్ప్రెస్ వే పైన ఎడ్ల బళ్ళు కానీ రిక్షాలు కానీ సైకిల్ కానీ ఎలవలేదు. నేను వాళ్ళు రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు యూట్యూబర్ అండి. ఆల్రెడీ నేను లక్నో ఆగ్రా ఎక్స్ప్రెస్ వే వెళ్ళని చెప్పి చూపించే వాళ్ళకి వస్తున్నాను. మరి మన సైకిల్ మధుర 67.